నమస్తే, welcome to V V B nine news. N T R జిల్లా జగ్గయ్యపేట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశానుసారం జగ్గయ్యపేట పట్టణంలోని గ్రేడ్ వన్ శాఖ గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన తరగతులలో భాగంగా బుధవారం మొదటిగా విద్యార్థులకు పుస్తక పఠనం చేయించి అనంతరం ఉపాధ్యాయుడు పర్చ లక్ష్మణరావు విద్యార్థులకు జాతీయ పతాకంలోని మూడు రంగుల కాషాయం, తెలుపు, ఆకుపచ్చ విశిష్టత మరియు జాతీయ పతాకంలో మధ్యలోని అశోక ధర్మచక్రం గురించి అవగాహన కల్పించి విద్యార్థులచే జాతీయ పతాకాలతో విద్యార్థుల చేత పట్టుకొని పాట పాడుతూ అభినయం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారిణి ఆలేటి ప్రభ, గెంటెల శకుంతలమ్మ, కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ జీడివి ప్రసాద్, కవి ఉపాధ్యాయుడు దోసపాటి నాగేశ్వరరావు, గ్రంథాలయం సిబ్బంది శ్యామల, రమేష్, రాము పాల్గొన్నారు.
రింగు రింగుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా, జాతీయ జెండరా ఎగురవే రండిరా, జాతీయ జెండరా ఎగురవే రండిరా, రండి గోపాలలాల జెండా ఎగురవేరా, మన బయటి బయలుదేరా, రింగు రింగుల సాగిపోవు రంగు రంగుల జెండా, రంగు రంగుల జెండా, కాషాయ రంగురా సహనమునకు గుర్తురా, తెలుపు రంగురా శాంతికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడిపంట గుర్తురా, రండి గోపాలలాల జెండా ఎగురవేరా, బడికి బయలుదేరా, రంగుల సాగిపోవు రంగు రంగుల జెండా, అశోక ధర్మ చక్రము ధర్మమునకు గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మమునకు గుర్తురా, రండి గోపాలలాల జెండా. ఇక్కడ. ఓ.